అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పల్లె పండుగ ప్రగతికి అండగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గ్రామాల్లో రోడ్లకి మహర్దశ పవన్ కళ్యాణ్. మంత్రులకు cmchandrababu ర్యాంకులు పవన్ కళ్యాణ్కు ఎంతంటే గతేడాది డిసెంబర్ వరకు ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మంత్రులకు సీఎం ర్యాంకులు కేటాయించారు. చంద్రబాబు ఆరు, లోకేష్ ఎనిమిది, పవన్ పదవ స్థానంలో ఉన్నారు. ర్యాంకులు ఫరూక్, దుర్గేష్, కొండపల్లి శ్రీనివాస్, నాదెండ్ల, డిబివి స్వామి, సత్యకుమార్, జనార్దన్ రెడ్డి, పవన్, సవిత, కొల్లు రవీంద్ర, గొట్టిపాటి నారాయణ, భరత్, యానం, అచ్చెన్నాయుడు, రాంప్రసాద్ రెడ్డి, సంధ్యారాణి, అనిత, సత్యప్రత సత్యప్రసాద్, నిర్మల, పార్థసారథి, పయ్యావుల వాసంశెట్టి. మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ చంద్రబాబు. ఏపీ సీఎం కిసాన్ పేరిట కేంద్రం ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరో పద్నాలుగు వేలు కలిపి అన్నదాత సుఖీభవ అందిస్తామని cmchandrababu తెలిపారు. ఈ ఆర్థిక సాయాన్ని మూడు విడతలుగా ఇవ్వాలని భావిస్తున్నట్లు చెప్పారు. దీనిపై విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. యువతకు ఉద్యోగాల కల్పనపై దృష్టి పెట్టాలని సూచించారు. రాబోయే మూడు నెలల్లో ప్రజలకు అందాల్సిన పథకాలపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు సీఎం కీలక ఆదేశాలు. టీజీ స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎల్పీ సమావేశంలో ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. అత్యధిక గ్రామాలు ఏకగ్రీవం చేసే బాధ్యత ఎమ్మెల్యేలదని చెప్పారు. గ్రామాల్లో హామీల అడుగుకు ముందడుగు వేయాలని ఆదేశించారు. సీసీ రోడ్లు, ఆలయాలు నిర్మాణ అనుమతులకు నిధుల మంజూరుకు మంత్రుల అనుమతి కోరాలన్నారు. బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల పదవులు కేటాయించే బాధ్యతను వారికే అప్పగించారు. సమాజంలో కుల విషం చిమ్ముతున్న కాంగ్రెస్ మోదీ అవినీతి కుటుంబమే కాంగ్రెస్ ప్రభుత్వ మోడల్ అని పీఎం మోదీ విమర్శించారు. మైనార్టీలను బుజ్జగించడమే వారికి తెలుసన్నారు. ప్రస్తుతం వారు సమాజంలో విభజన, ఆందోళన, కుల విషాన్ని వ్యాపింపజేస్తున్నారని ఆరోపించారు. కొందరిని బుజ్జగించేందుకే కాంగ్రెస్ ఓబీసీ ప్యానెల్ను అడ్డుకుందన్నారు. తమది ప్రత్యామ్నాయ ప్రభుత్వ మోడల్ అని, తాము అందరి వికాసాన్ని కోరుకుంటున్నామని చెప్పారు. ప్రజలు తమను మూడోసారి ఎన్నుకున్నారని గుర్తు చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి జగన్. ఏపీ అసెంబ్లీకి హాజరుపై మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. మాట్లాడడానికి సమయం సమయం ఇస్తేనే కదా అసెంబ్లీకి వెళ్ళేది. సాధారణ ఎమ్మెల్యే లాగా నాకు అంతే టైం ఇస్తావంటే ఎలా? అసెంబ్లీలో పాలకపక్షం, ప్రతిపక్షం రెండే ఉంటాయి. ప్రతిపక్షానికి ఎన్ని సీట్లున్నా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఆ హోదా ఇస్తే నాకు చంద్రబాబు ఇంత సమయం ఇవ్వాల్సి ఉంటుందని హోదా ఇవ్వట్లేదని జగన్ వ్యాఖ్యానించారు. నలభై ఏడు లక్షల రైతుల పరిస్థితి ఏంటి? harishrao. తెలంగాణలో అరవై ఎనిమిది లక్షల మంది రైతులుంటే ప్రభుత్వం ఇరవై ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మందికి రైతు భరోసా వేసిందని, మిగతా నలభై ఏడు లక్షల అన్నదాతల పరిస్థితి ఏంటని harishrao ప్రశ్నించారు. రైతు భరోసా మొత్తం తొలుత ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి దాన్ని ఆరు వేలకి కుదించారన్నారు. ఎకరం లోపు భూమి ఉన్న వారి సంఖ్య గతంతో పోలిస్తే తగ్గిందన్నారు. కాంగ్రెస్ గోరంత చేసి కొండంతగా చెప్తుందని తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. మల్లన్నకు షోకాజ్ నోటీసులు, వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశం. టీజీ కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఒక కులాన్ని దూషించడం, కులగణన నివేదికను దహనం చేయడంపై పార్టీ సీరియస్ అయింది. ఎమ్మెల్సీగా ఉండి పార్టీ రాజ్యాంగాన్ని, విధానాలను అతిక్రమించారని అందులో పేర్కొంది. షోకాజ్ నోటీసులకు ఫిబ్రవరి పన్నెండులోగా వివరణ ఇవ్వాలని, లేదంటే కఠిన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఫి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు తప్పదు కేటీఆర్. టీజీ యూజీసీ నిబంధనలు మార్చడంపై కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఢిల్లీలో కలిశామని మాజీ మంత్రి కేటీఆర్ చెప్పారు. మా మార్పుపై అభ్యంతరం తెలియజేస్తూ ఆయనకు లేఖ ఇచ్చామని వెల్లడించారు. ఎన్ఎస్సీ క్లాజ్తో రిజర్వ్డ్ వర్గాలకు అన్యాయం జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. మరోవైపు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదని కేటీఆర్ తేల్చి చెప్పారు. ఉప ఎన్నికలు జరగాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారని తెలిపారు. కాంగ్రెస్ అహంకారంతో ఇండియాకు ఓటములు ఎస్పీ. ఇండియా కూటమిలో మళ్లీ ముసలం పుట్టింది. కాంగ్రెస్ పార్టీ అహంకారం వల్లే ఓటములు ఎదురవుతున్నాయని ఎస్పీ స్పష్టం చేసింది. ఢిల్లీలో ఎగ్జిట్ పోల్స్ ఆప్ యాప్ ఓటమిని అంచనా వేయడంపై రాహుల్ గాంధీపై విమర్శలు ఎక్కుపెట్టింది కాంగ్రెస్. అక్కడ బీజేపీ బీ టీమ్లా పనిచేసిందని ఎస్పీ ఎంపీ రామ్ గోపాల్ అన్నారు. రాహుల్, ఖర్గే, వాద్రా బీజేపీ భాషలో మాట్లాడారని, యాప్ పథకానికి ప్రయత్నించారని విమర్శించారు. అహంకారం వల్లే హెచ్ఏఆర్ఎంహెచ్లో ఓడిపోయారన్నారు.